Sudha కిచెన్కి స్వాగతం. ఈరోజు సేమియా పాయసము ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. Payasam చేసి మీకు చూపిస్తాను. చాలా కమ్మగా, చాలా ఇష్టంగా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. ఇలా చేసి పెట్టండి. ఒక పావు కేజీ సేమియా తీసుకున్నాను. అలాగే ఒక పావు పంచదార, అలాగే Saggubiyyam అండి నానబెట్టుకున్నాను. నేనైతే ఒక అరగంట నానబెట్టుకున్నాను Saggubiyyam. అలాగే యాలకులండి, బాదాము, జీడిపప్పు. ఇది నెయ్యిలో వేపించిన జీడిపప్పు అండి. కావలసిన పదార్థాలు సేమియా పాయసంకి. ముందుగా స్టవ్ అయితే నేను వెలిగించానండి. ఇదిగోండి పాలు అయితే నేను మరిగిస్తున్నాను. వేరేగా కలుపుకుంటాను. సేమియా ఉడికిన తర్వాత కాచి మరగబెడతానండి, మధ్యలో వేస్తాను. అలాగే సేమియా అయితే వేయించుకుందాం. సేమియా అయితే వేయించాలి. కొంచెం నెయ్యి వేసుకుందామండి. నెయ్యిలో వేపితే బాగుంటుంది సేమియా. బాగా కొంచెం వేయించుకుంటే పచ్చి వాసన పోతుందండి సేమియా. సేమియా అయితే ఇలా వేయించుకున్నాం కదండి. ఇప్పుడు ఒక ప్లేట్లోని తీసేసుకుందాం. సరిపోద్దండి, ఈ మాదిరిగా వేయించుకుంటే సరిపోద్ది. అలాగే Saggubiyyam ఉడికిద్దాం. ఇదిగోండి Saggubiyyam నానబెట్టుకున్నాను కదండి, ఇప్పుడు వేసుకుందాం. ఉడికించాలి. Saggubiyyam బాగా ఉడికిన తర్వాత మనము సేమియా వేసుకుందాం. సేమియా వేయించిన దాంట్లోనే Saggubiyyam ఉడికిస్తున్నానండి. ఇదిగోండి Saggubiyyam అయితే ఉడికిపోయావండి. సేమియా కూడా ఉడికించాలి కదా, ఇలాగ ఉడికిపోతాయి. Saggubiyyam అయితే ఉడికించుకున్నాము. ఇప్పుడు సేమియా మనం నెయ్యిలో వేపేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇలా వేసేసుకుందాం.
ఉడికిన తర్వాత పాలు వేసుకోవాలండి, పంచదార వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ లాస్ట్లో వేయాలి. నెయ్యిలో వేపి నెయ్యిలో వేయించుకొని మళ్ళీ మీకు చూపిస్తాను. ఇదిగోండి పంచదార కూడా వేసుకుందాం. మీకు ఇష్టమైతే బెల్లంతో కూడా చేసుకోండి, నేనైతే పంచదారతో చేసుకుంటాను. మీరు ఎంత స్వీట్ తినగలరో చూసి వేయండి. ఎక్కువ స్వీట్ తింటే ఎక్కువ వేసుకోండి పంచదార, తక్కువ తింటే తక్కువ వేసుకోండి. Semiya payasam. ఇదిగోండి సేమియా అయితే ఈ విధంగా ఉడికించుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకుందామండి. ఏ స్వీట్కైనా కొంచెం సాల్ట్ వేసుకుంటే టేస్టీ ఎక్కువ పెరుగుతుందండి, చాలా బాగుంటుంది. ఉడికిపోయిందండి. ఇప్పుడు స్వీట్ చూద్దాం తీయగా ఉందా లేదో. నెయ్యి అయితే వేసుకున్నానండి. ఇదిగోండి డ్రై ఫ్రూట్స్ వేసుకుంటాను. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసుకోండి. నా దగ్గర అయితే కిస్మిస్లు లేవు, కిస్మిస్లు అయితే లేవండి. మీ దగ్గర ఏముంటే వేసుకోండి. నెయ్యిలోనైతే వేయించుకుంటున్నాను. చాలా బాగుంటుందండి Semiya payasam. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. పిల్లలేటండి, పెద్దవాళ్ళు పిల్లలు అందరూ ఇష్టపడి తింటారండి Semiya payasam. బాగా వేయించుకోవాలి. కిస్మిస్లు ఉంటే బాగుండు కానండి, కిస్మిస్లు అయితే నా దగ్గర లేవు, మీ దగ్గర ఉంటే వేయించుకోండి. ఇది పాల్లోని ముంచిన గరిటండి, అందుకే ఇలా ఉంది. ఇదిగోండి పాలు అయితే మరిగించాను కదా, ఇందులో పెట్టి మరిగించానండి. ఏదో ఎంగిలి గరిటి అనుకోగలరు, ఎంగిలి గరిటె అయితే కాదు, పాల్లో మరిగించిన గరిటె అండి ఇది. చాలా బాగుంటుందండి సేమియా.
అయిపోయింది Semiya payasam అయితే అయిపోయింది. ఇది కూడా ఆపేస్తానండి. ఎక్కువ వేయించుకుంటే మాడిపోతాయి. స్టవ్ అయితే బంద్ చేసుకున్నాను. ఈ వేడికి వేగిపోతాయండి. పాలు అయితే వేసుకుందాం. ఒక అర కేజీ పాలండి ఇవి. లాస్ట్లో వేసుకుంటే సేమియా చిక్కబడదండి, పలచగా ఉంటుంది. ఒక గంట అయినా పలచగా ఉంటుందండి Semiya payasam. నేనైతే Saggubiyyam వేసుకున్నాను. మీకు Saggubiyyam ఇష్టం లేకపోతే వద్దండి. అర కేజీ పాలు అయితే తీసుకున్నాను. ఇంకా వేసుకుంటానండి పాలు. అలాగే నెయ్యిలో వేయించుకున్న జీడిపప్పు, బాదం పప్పు వేసుకోవాలి. తీపి చూసుకొని వేసుకోండి. ఇదిగోండి వేసుకుంటున్నాను. ఇప్పుడే చూసుకోవాలండి పంచదార సరిపోయిందో లేదో. చాలా బాగుంటుందండి. ఏవైనా అకేషన్ల పూజలకి, పిల్లల బర్త్డేలకి చేసుకుంటే చాలా బాగుంటుంది Semiya payasam. పంచదార తీపి చూస్తానండి. చప్పగా ఉందండి, ఇంకొద్ది పంచదార పడుతుంది. ఇదైతే వేసేసుకుంటాను, సరిపోద్దండి. పావు కేజీ పంచదార, పావు కేజీ Saggubiyyam, పావు కేజీ సేమియా మొత్తం అయిపోయిందండి. యాలక్ పొడి అయితే వేయలేదు, ఇప్పుడు వేసుకుందాం. అయిపోయింది. ఒక బౌల్ వేసి మీకు చూపించేస్తాను. Semiya payasam చాలా చిక్కగా ఉందండి, ఎందుకంటే Saggubiyyam వేసుకున్నాం కదా, అందుకే ఈ చిక్కదనం వచ్చింది. మనం Saggubiyyam వేయకపోతే పలచగా ఉంటుందండి సేమియా. చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి Semiya payasam. అయిపోయిందండి, దించేసుకుందాం. ఒక బౌల్ వేసి మీకు చూపించేస్తాను. ఇంకెక్కువ ఉడికిస్తే మెత్తబడిపోద్ది సేమియా. స్టవ్ అయితే బంద్ చేసుకుంటాను.
ఇదిగోండి Saggubiyyam semiya payasam అయితే ఈ విధంగా వచ్చింది చూడండి. పొగలు పొగలండి, వేడిగా ఉంది, పొగలు పొగలు. ఇందులోనే వేసి చూపిస్తానండి మీకు. చాలా పొగలు కమ్ముతుందండి సేమియా, చాలా బాగా కుదిరిందండి Saggubiyyam సేమియా. ఇదిగోండి సేమియా పాయసము ఈ విధంగా వచ్చిందో చూడండి. సేమియా ఉంటే ఇంట్లోనే 10 నిమిషాల్లోనే తయారైపోద్దండి. Saggubiyyam అయితే వేసుకున్నాను, అర కేజీ పాలు వేసుకున్నాను, పావు పంచదార వేసుకున్నాను, పావు సేమియా అండి. కరెక్ట్గా కొలండి, చాలా బాగా కుదిరింది సేమియా పాయసము. నేనైతే చాలా సింపుల్లో చేశానండి Semiya payasam. చాలా బాగుందండి, అమృతంలా ఉందండి. నాకైతే నోరు ఊరిపోతుందండి, ఎప్పుడెప్పుడు తినేయాలనిపిస్తుందండి, అంత కమ్మగా అంత బాగుందండి Semiya payasam. చాలా టేస్టీగా కూడా ఉందండి, తిని చూశాను, చాలా బాగుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారండి. పిల్లలేటండి, పెద్దవాళ్ళు కూడా తినేస్తారండి, అంత కమ్మగా అంత బాగుందండి. భగవంతుడికి అకేషన్లకి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కూడా సేమియా ఉంటే ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టపడి తింటారండి, అంత కమ్మగా అంత బాగుంది. నచ్చిందండి వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక్క లైక్ ఇవ్వండి అబ్బా, ఒక్క లైక్ ఇవ్వండి, కొంతమందికి రీచ్ అవుతుంది. ఒక్క లైక్ ఇవ్వండి అబ్బా. మంచి వంటతో మళ్ళీ కలుస్తాను. Bye bye, thank you. చివరి వరకు చూసిన వాళ్ళకి ధన్యవాదాలు. నా వీడియో పూర్తిగా చూడండి. నా ఛానల్లో ఎవరైనా చూసినట్టుగా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి పూర్తిగా చూడండి నా వీడియో. సగంలో చూస్తే యూస్ అవ్వదండి, కొంతమందికి రీచ్ అవ్వదు. పూర్తిగా చూడండి వీడియో. సేమియా పాయసము మరొక వంటతో కలుస్తాను. Bye bye, thank you.